చీరాల మా మీడియా మిత్రులందరూ కూడా చాలా రోజులు అయింది. మీ అందరూ కూడా వచ్చినందుకు మనస్ఫూర్తిగా అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. మొట్టమొదటిసారిగా మా అన్న నాగార్జున గారు ఈరోజు చీరాల నియోజకవర్గానికి రావడం జరిగింది. సంవత్సరం సమయం ఇచ్చాం. మా స్థానికంగా ఉండే సమస్యల పట్ల తప్పకుండా గళం ఎత్తుతాం. అది కూడా ఎప్పుడు ఏంది ఏ విధంగా అనేది కూడా మీ కార్యాచరణతో ముందుగానే మీకు తర్వాత చెప్పడం జరుగుతూ ఉంటుంది. ప్రస్తుతం రాష్ట్రంలో ఈ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా జరుగుతున్నాయి అనే దాని మీద మా అన్న నాగార్జున గారు వారు కూడా వారి సందేశాన్ని ఇచ్చి మీ అందరితో మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను. తప్పకుండా మా సోదరులందరూ కూడా వచ్చినందుకు, మీ సమయాన్ని మా కేటాయించుకున్నందుకు తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చీరాల నియోజకవర్గ సమన్వయకర్త, యువకుడు, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ఆప్తులైనటువంటి వెంకటేష్ బాబు గారికి, సమావేశంలో నాతో పాల్గొన్న ఇతర రాజకీయ నాయకులకు, పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరికీ నమస్కారం. చాలా కాలం నుండి సంబంధం ఉంది మీకు నాకు. నేను 2007 ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్గా ఉన్నప్పటి దగ్గర నుంచి ఎమ్మెల్యేగా, మంత్రిగా, మరలా ఈ ప్రాంతానికి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నా, మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. ముందుగా మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నా. ఈరోజు ప్రత్యేకమైన రావడానికి కారణం మీ అందరికీ తెలుసు. తారీఖున వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వెన్నుపోటు దినం ప్రకటించి నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో ర్యాలీలు చేసి ఎంఆర్ఓ కానీ, ఆర్డీఓ కానీ, కలెక్టర్ కానీ సంబంధిత అధికారులకు మెమరాండాలు ఇవ్వాలని చెప్పేసి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించడం జరిగింది. కారణం మీకు తెలుసు. సంవత్సరం అధికారంలోకి వచ్చి ఎన్నికలప్పుడు ఎలాంటి హామీలు ఇచ్చారో ఒక్క హామీని కూడా నిర్వర్తించకుండా ఈ రాష్ట్రంలో ప్రజలు ఏమైపోయినా మాకేమిటి, మేము అనుకున్నది సాధించాం, మరలా మరలా ఎన్నికలు వచ్చినప్పుడు చూద్దామనే ఆలోచనతో పరిపాలన చేస్తూ ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. దాడులు చేయిస్తూ ఉన్నాడు, కేసులు పెడతా ఉన్నాడు, కార్యకర్తలు భయభ్రాంతులు చేస్తూ ఉన్నాడు, ఎవరిని ఎప్పుడు అరెస్ట్ చేస్తారో తెలియని పరిస్థితిలో ఉన్నారు.
ఒక ప్రక్క డైరెక్ట్గా మేమే మాకు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడుపుతామని చెప్తున్నారు వాళ్ళు. మేమే భయపెట్టలా, కానీ ఒకటే అడుగుతా ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలప్పుడు ఇచ్చిన వాగ్దానాలు నిర్వర్తించండి. అలవి కానటువంటి వాగ్దానాలు ఇచ్చి గళాపెట్టి ఖాళీ అయిపోయిందని చేతులెత్తేస్తే మీరు పరిపాలన దక్షుడా, పరిపాలన చేతకాని వాడా కూడా తెలుసుకోవాలంటున్నా. ఈరోజు మహానాడు పెట్టారు, స్వడబ్బా పరడబ్బా పరస్పర డబ్బా కొట్టుకొని మిమ్మల్ని మీరు పొగుడుకోవటం, లోకేష్ బాబును పొగట్టం, మిమ్మల్ని పొగట్టం తప్ప జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం ఇదేనా? మహానాడు పెడితే సంవత్సర కాలంలో ఏం చేశాం, ఈ రాష్ట్ర ప్రజలకు ఏం హామీ ఇచ్చాం, ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి ఏం సహాయం చేశాం, ఈ రైతులకు ఎలాంటి ఉపయోగాలు చేశాం, లేకపోతే ప్రజలకు ఉపయోగపడే పనులు చేశామని చెప్పి మరలా ఇంకా చేస్తాము, ఇంకా చేయలేని ఉంటే చేయగలుగుతామని చెప్పాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టుకోవటం, ఇష్టం వచ్చినట్టు మీ ముందు తిడితే మీరేదో వాళ్ళకి సహాయం చేస్తారని చెప్పి మీ నాయకుడు వెర్రితల్ల వేసే విధంగా మాట్లాడటం, మీరు మాట్లాడటం ఇది సబబేనా అని అడుగుతా ఉన్నాను. ప్రభుత్వం చేతులెత్తేసిన ప్రభుత్వం, ప్రజలను మోసం చేసిన ప్రభుత్వం, పిల్లల చదువుల్ని పూర్తిగా కాలరాసిన ప్రభుత్వం, నిరుద్యోగులకు ఒక్క చిన్న రిక్రూట్మెంట్ కూడా పెట్టినటువంటి ప్రభుత్వం, ఎంప్లాయీస్ను మోసం చేసిన ప్రభుత్వం, రైతుల కన్నీటి గోడు విననటువంటి ప్రభుత్వం. ఏమయ్యా ఈరోజు పొగాకు రైతులు ఆత్మహత్యలు చేస్తా కనిపిస్తలేదా? పక్కన పర్చూరు వెళ్దాం రండి, అద్దంకి వెళ్దాం రండి, సంతనూతలపాడు వెళ్దాం రండి, ఒంగోలు వెళ్దాం రండి. పొగాకు వేసుకున్న రైతు ఉరి వేసుకుంటున్నాడే. పొగాకు ధర జగన్మోహన్ రెడ్డి గారు పొగాకు ఏ విధంగా కొన్నాడు ప్రభుత్వంతో గుర్తు రావటం లేదా? మిర్చి రైతు గోడు చెప్పనలవి కాదు. ఈరోజు కౌలు రైతులు కన్నీటి గాథ. మరి మీ మహానాడులో ఎందుకు మాట్లాడలా? మీ మంత్రి మాట్లాడే అచ్చెన్నాయుడు పచ్చి అబద్ధాలు. నేను అడుగుతా ఉన్నా మీ మంత్రిని, అచ్చెన్నాయుడు నువ్వు నిజమైన నాయకుడు అయితే రైతు సమస్యల మీద బహిరంగ చర్చకు సిద్ధంగా ఉన్నావా అని అడుగుతా ఉన్నా. నువ్వు వస్తావో మీ చంద్రబాబు నాయుడు వస్తాడు. రైతులను ఎంత మోసం చేశారో ఈరోజు నిజంగా మేము మాతో వద్దు, మీరే ఇంటలెక్చువల్స్ తీసుకుని అగ్రికల్చర్లో ప్రావీణ్యత ఉన్నట్టు వారిని తీసుకొని ప్రత్యేకంగా కొన్ని ప్రాంతాలకు వెళ్ళి చూడండి, అప్లాంట్స్కి వెళ్ళి చూడండి, పొగాకు రైతులు బేళ్ళు ఎలా ఉన్నాయో, వాళ్ళ కష్టాలు, కూలి చేయించుకునే వాళ్ళకి కూలికి కూడా డబ్బులు లేని పరిస్థితుల్లో వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటే మీకు ఎక్కడా కన్నుకింపు కలగదు. ఇట్లయితే ఇది పరిపాలన అడుగుతా ఉన్నాం. ఒక ప్రక్క ఆరోగ్యాన్ని పూర్తిగా డోల్ డ్రమ్స్కి వెళ్ళిపోయింది, ఆరోగ్యశ్రీ పోయింది, మెడికల్ కాలేజీలు పోయినాయి. చివరికి నేను ఆ టైంలో కరోనా నేనే ముఖ్యమంత్రి అయితే రాదని ప్రగల్భాలు పలికావు. కరోనా వస్తాంది. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఒకసారి నిశ్చితంగా ఆలోచించండి. ఏ సెక్టార్కి ఏ సహాయం చేశాం, ఏ సెక్టార్ కోసం ఎలా ఖర్చు చేశాం, రైతు విషయంలో ఏం చేశాం, రైతుల కెలామిటీస్ వస్తే ఏం చేశాం, మద్దతు ధర ఎలా ప్రకటించాం, నిరుద్యోగులకు ఎన్ని రిక్రూట్మెంట్స్ చేశాం, పేదవారి పిల్లలు చదువుకోవడానికి నాడు నేడు స్కూల్స్కి ఎంత డబ్బులు ఖర్చు చేశాం, ఎంత బ్రహ్మాండంగా చేశాం, ఇంగ్లీష్ విద్యను ఏ విధంగా పుంతలు దొక్కించాం, హైయర్ ఎడ్యుకేషన్ ఏ విధంగా చూసాం, కాలేజ్ ఎడ్యుకేషన్ ఏ విధంగా చూసాం. ఒక విజన్తో క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ని మీరు ఇన్కార్పొరేట్ చేయలేని స్థితిలో ఉన్నారంటే ఈ రాష్ట్రాన్ని ఎటు తీసుకెళ్ళాలి ఆలోచించినటువంటి మహనీయుల యొక్క స్ఫూర్తిని కాలరాసిన మీరు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తానికి అర్హత ఉందని అడుగుతా ఉన్నాను. అందుకనే రేపు జరిగే 4వ తారీఖున వెన్నుపోటు దినాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ క్యాడరే కాదు, విజ్ఞులు, ఆలోచన పరులు, చంద్రబాబు వల్ల మోసపోయిన వాళ్ళు, వాళ్ళ పార్టీకే ఓటేసి మోసపోయి అయ్యో మేము తప్పు చేసామనుకునే వాళ్ళందరూ వచ్చి రోడ్డు మీదకి వచ్చి చంద్రబాబుకి కనువిప్పు కలిగే విధంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు చెప్పినటువంటి మాటలకు సపోర్ట్గా వచ్చి మీరు మెమరాండాలు ఇచ్చే కార్యక్రమంలో కలిసి రావాలని. పర్టికులర్గా చీరాల ప్రాంతం చాలా ఉన్నత ఆశయాలతో పనిచేసే రాజకీయ నాయకులు ఉన్నారు. ఇక్కడ మాజీ శాసనసభ్యుడు బలరాం గారు కానీ, ఈరోజు ఆయన కుమారుడు పనిచేస్తూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు చాలా అత్యంత ఇష్టపడేటువంటి వ్యక్తి. రాజకీయాల్లో ఇలాంటి వ్యక్తి అవసరం. యువకుడైనా ముక్కుచుట్టిగా మాట్లాడి తప్పును తప్పుని చెప్పగలే సత్తా ఉన్న నాయకుడు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జెండాను ఎన్ని అవాంతరాలున్నా, ఎన్ని శక్తులు లేకమై అతను చాలా దగ్గరగా తెలుగుదేశం వాళ్ళతో సంబంధాలు ఒకప్పుడు రోజుల్లో ఉన్న పెద్ద నాయకుడు వాళ్ళ నాన్న తెలుగుదేశంలో. అలాంటి వాళ్ళు కూడా తెలుగుదేశాన్ని ప్రక్కన దోసేసి జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడుస్తారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జెండా భుజాన వేసుకుని నడుస్తున్న వెంకటేష్ బాబుకి అందరూ సహకరించాలని. జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి అండదండలు ఉంటాయి ఈ ప్రాంతంలో. మరలా అతను శాసనసభ్యుడు అవ్వాలని జగన్మోహన్ రెడ్డి గారి కోరిక, ఆశ, అభిలాష. అందుకనే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో చీరాల ప్రాంతంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేసి వెంకటేష్ బాబుని శాసనసభ్యుడు చేయటానికి అందరూ ముందుకు రావాలని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి పిలుపు 4వ తారీఖు పిలుపుని దిగ్విజయంగా వెన్నుపోటు దినాన్ని పచ్చి చంద్రబాబు మోసాలు ఎండగట్టే విధంగా మీరంతా ముందుకు రావాలని కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.